నమస్కారం, సిటీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తల్లో ముందుగా విశాఖపట్నం పరిధిలో గల మురళీనగర్ ప్రాంతంలో ఉన్న బొచ్చా స్క్వేర్ ఏడవ అంతస్తునందు తేదీ ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై నాలుగు ఆదివారంన సోకి తాకేసి మసూమయ వారి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ కరాటే సెమినార్ జరిగింది. అయితే ఈ కరాటే సెమినార్లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు సూపర్ హీరో అయిన హీరో సుమన్ పాల్గొన్నారు. సుమన్ ఈ సమావేశంలో మాట్లాడుతూ ఈ యొక్క విద్యలో ఒక కరాటే కాదు, అనేకమైన సెల్ఫ్ డిఫెన్స్ సంబంధించిన వివరణ ఇందులో ఉందని, ఆయన వయసుతో సంబంధం లేకుండా చేసి చూపించారని, మన ముందు చేసి చూపించారని, ఇందులో ఒక విషయం గమనించాలని, అది ఏంటంటే ప్రతి వ్యక్తి ఏదైనా నేర్చుకోవడానికి ముందు తన వయస్సును చూసుకుంటారని, వయసుతో అసలు సంబంధం లేదని జపాన్ నుంచి వచ్చిన ఈ గురువు గారు ఈ రోజు మన ముందు అనేక విన్యాసాలు చేసి చూపించారని, ఆయన వయసు ఎంతో మనమే కళ్ళారా చూశామని, అయితే మనమైతే యాభై సంవత్సరాలకే మనం వయసు అయిపోయింది అని డీలా పడిపోతామని, అదే జపాన్ వారైతే వయసు పెరిగే కొలది వాళ్ళు యాక్టివ్గా పనిచేస్తారని, అయితే ఇందులో మరొక కోణంలో ఈ రోజు ప్రజలు ఆలోచిస్తున్నారని, అదేంటంటే కరాటే మంచి స్పోర్ట్స్ అయినప్పటికీ కులం కోసం గాని మతం కోసం గాని ఆలోచించకూడదని, అయితే మేము నేర్చుకున్నప్పుడు అవి ఏమీ లేవని, కులాలతో గాని మతాలతో గాని స్పోర్ట్స్కు సంబంధం లేదని, ఇవేవి కావాలని కరాటే అనేది కోరదని, ఒక విద్యని ఎవరైనా నేర్చుకోవచ్చని, ఒక దృఢ సంకల్పం ఉండాలని హీరో సుమన్ ఈ యొక్క సమావేశంలో తెలియజేశారు.
Namaste. So from uh, Japan, Takeshi Masuyama. Uh, Indian uh, culture I like. And uh, just uh, so meeting uh, so this uh, organization in the join, I'm very happy uh, so meet all. Thank you very much.
So ఇప్పుడే పూజారి గారు చాలా అద్భుతంగా కరాటే అనేది ఓన్లీ ఒక సెల్ఫ్ డిఫెన్సే కాదు, దాంతోపాటు ఇంకా ఏమేమి అటాచ్ అయి ఉన్నాయి అనేది చెప్పారు. చాలా విషయాలు ఉన్నాయి ఇంకా మనకు తెలీదు. అదేంటంటే ఇలాంటి పెద్దలు జపాన్ నుంచి ఉంటున్న వాళ్ళు వాళ్ళు రీసెర్చ్ చేసి వాళ్ళు దాన్ని అక్కడ అందరికీ నేర్పిస్తున్నారనమాట. ముందుగా ఇక్కడ ఏంటంటే మనల్ని అందరినీ భయపెట్టేది ఏంటంటే వయస్సు, ఏజ్ అండి. ఈ మనిషి ఉన్నారండి, ఆయన వయసుకి ఇందాక ఆయన మీరు వచ్చే ముందు చాలా టెక్నిక్స్ ఆయన చూపించారు. ఆయనలో ఎంత బలం ఉంది, ఎంత ఒక పవర్ ఉంది అని చూపించారు. మనం అందరూ ఏంటంటే అంటే వంద సంవత్సరాలు ఉంటాం అనుకోండి, యాభైకి ముందే మన వయసు అయిపోయింది, నేను నడవలేకపోతున్నాను, నేను మెట్లేకపోతున్నాను, అది ఇది అని చెప్పి తప్పించుకుంటున్నాం. కానీ వాళ్ళు అలా కాదండి. వయసు పెరిగే కొద్దీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇంకా వాళ్ళ బలాన్ని వాళ్ళు చూపిస్తున్నారు. సో దాంట్లో మెయిన్గా మనకు చూడాల్సింది ఏంటంటే కరాటేలో మెయిన్ ఏంటంటే ఏజ్. ఏజ్ని మనం ఎట్లా ఫైట్ చేయాలి, ఏజ్ని మనం ఎట్లా ఫైట్ చేసుకొని ఫైట్ చేసుకొని చివరి దాకా మనం వెళ్ళాలి. ఏజ్ అయిపోయింది చెప్పి మనం రిటైర్మెంట్ తీసేసుకొని మనం భయపడిపోయి మనం ఉండడం కాదు. ఇది ఒక పాయింట్ అనమాట. రెండోది, మార్షల్ ఆర్ట్లో ఇప్పుడు నాకు తెలిసిన వరకు ఏంటంటే మాకు క్యాస్ట్, కమ్యూనిటీ, రిలీజన్ ఏది లేదండి. నాకు నేర్పించినప్పుడు మేము అందరూ మా క్లాస్లో Hindu, Muslim, Christian, Sikh, Parsi, Buddhist అందరూ ఉన్నారు. మేము అందరూ కలిసి ప్రాక్టీస్ చేసాము, అందరూ కలిసి భోజనాలకు వెళ్ళాము, అందరూ కలిసి ఒక టీమ్గా మేము ఉన్నాం. నాకు చిన్నప్పటి నుంచి నాకు తెలియదు, I don't know what is all this different differentiation between that caste and this caste and that religion, this religion. అందరు everybody's religion was great. They at at home. ఒకటి చెప్తాను, keep religion at home, don't bring it out. Your religion is great, my religion is great, so let us keep it there. అది తీసుకొచ్చేసి నాది గొప్ప అని చెప్పి అనవసరంగా దాని గురించి తీసుకొచ్చే క్యాస్ట్ సిస్టమ్, మెడిసిన్ కన్నా ముందు మార్షల్ ఆర్ట్లో, యోగాలో ఇలాంటి వాటిలో వాటిలో ఎలా ట్రీట్ చేయడం ఇది. దాని తర్వాత లాస్ట్ వచ్చేదే సెల్ఫ్ డిఫెన్స్. ఎందుకంటే ఆయన అన్నట్టు self defense is not attack, we want be friendly. ఇప్పుడు నాకు నేను నేర్పించి చిన్నప్పుడు నాకు లెవెన్ ఇయర్స్లో నేను I I learn I started learning. ఒక ఏజ్ వచ్చిన తర్వాత లోపల బ్లడ్లో ఎవరు దొరుకుతాడు, ఎవడు ఎప్పుడు కొట్టేద్దాం అని చెప్పేసి అనిపించింది ఆ ఏజ్లో. కానీ దాని తర్వాత ప్రాక్టీస్ చేసి చేసి ఏమైందంటే కొడితే వాడు చచ్చిపోతాడు, కొడితే వాడు తట్టుకోలేడు అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది.